సముద్రం సాక్షిగా యథార్థ ప్రేమ కథతో పాటు ఉత్తరాంధ్రలో మత్స్యకారుల జీవన శైలి, వాళ్ళ యాస భాష, వాళ్ళు సముద్రంపై పడుతున్న కష్టాలు, అలాగే బోర్డర్ దాటి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన ఇబ్బందులు, ఇవన్నిటినీ రియల్ స్టోరీగా తెరకెక్కిస్తున్న సినిమా తండేల్ రేపు రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతోంది. అనేక థియేటర్స్ లో యథార్థ కథగా ప్రతి ఒక్కరిని ఆకట్టుకోబోతోంది. ఇందులో ప్రత్యేకంగా మత్స్యకారుల యాస అనేది, వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళు సముద్రంపై వాళ్ళ జీవన శైలి ఎలా కొనసాగుతుందో చాలా క్లియర్ గా చూపించబోతున్నామంటూ ఇప్పటికే తండేల్ సినిమా కోసం పెద్ద ఎత్తున ఆ పబ్లిసిటీ కూడా నడిపిస్తున్న క్రమంలోనే కొంతమంది మత్స్యకారులు మాత్రం అలాగే ఏదైతే యథార్థ కథగా తీసుకున్నటువంటి తండేల్ రియల్ స్టోరీ ఉందో అది పూర్తిగా కమర్షియల్ మోడ్ లో రియల్ స్టోరీగా మాత్రమే తీశారు. రియల్ స్టోరీ చెప్తే ప్రతి ఒక్కరి కళ్ళంట కన్నీళ్ళు వస్తాయని కూడా కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విశాఖలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద తండేల్ మూవీ పోస్టర్ ని పట్టుకొని అలాగే వాళ్ళు కూడా చాలా చెప్పడానికి మా దగ్గర యథార్థాలు, వాస్తవాలు మా దగ్గర ఉన్నాయి, విత్ ప్రూఫ్ అని కూడా చెప్తా ఉన్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు పాకిస్తాన్ వాళ్ళకి వాళ్ళు చిక్కినప్పుడు మత్స్యకారులు ఇరవై మంది కూడా అప్పటి ప్రభుత్వం కానీ లేకపోతే మత్స్యకారులు కానీ ఏదైతే ఈ సినిమా షూటింగ్ ఎక్కువ శాతం ఆ చిత్రీకరణ జరిగినటువంటి ప్లేస్ ఉందో శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామంలో జరిగినటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని కూడా మనతో పాటు కొంతమంది ఉన్నారు. అసలు ఎందుకు తండేల్ మూవీ పైన వీళ్ళు పూర్తిగా ఇది వక్రీకరించినటువంటి కథ మాత్రమే, యథార్థ కథ ఎక్కడా లేదు, పూర్తిగా కమర్షియల్ మోడ్ మాత్రమే కనిపిస్తోంది అంటున్నారు. అసలు ఏంటి వీళ్ళ ఆవేదన, ఏం చెప్పాలి అనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. జానకిరామ్ గారు, మాకు కూడా గుర్తుంది, ఎందుకంటే ఇరవై మంది మత్స్యకారులు చిక్కుకున్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే మత్స్యకార నాయకులు, అక్కడ శ్రీకాకుళంలో ఉన్నటువంటి పొలిటీషియన్ లీడర్స్ కూడా ఇంకా చాలా మంది ఇనిషియేషన్ తో వాళ్ళు ఈరోజు మళ్ళీ వాళ్ళ కుటుంబాల వద్దకు చేరుకున్నారు. ఇదంతా ఫ్యాక్ట్. కానీ తండేల్ మూవీలో ఆ వాస్తవం లేదు అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఇంకా సినిమా రిలీజే కాలేదుగా.
మన రెండో తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిందండి. ఆ ఈవెంట్ జరిగిన చూసిన తర్వాత ఎక్కడా కూడా ఎవరైతే జైలు నుంచి విడుదలయ్యారో రామారావు రామారావు భార్యను కూడా యూనిట్ అక్కడ విడుదలైన కుటుంబాలను కూడా అక్కడికి రప్పించడం జరిగింది. రప్పించేటప్పుడు ఎక్కడా కూడా ఆ పాకిస్తాన్ జైలు విడుదలైన మత్స్యకారుల కోసం ఎవరైతే కృషి చేశారో వాళ్ళ పేర్లు ఎక్కడ కూడా ప్రస్తావన ఎవరూ చేయలేదు. చేయకుండా ఓన్లీ సినిమా ప్రమోషన్ కోసం మాత్రమే ఒక యథార్థ ఘటనను సినిమా ప్రమోషన్ ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్లోనే మాట్లాడుతున్నారు తప్ప ఇది మత్స్యకారుల జీవితాలు మనుగడకు సంబంధించినటువంటి యథార్థ ఘటన. ఈ ఘటన ఘటనలో తీస్తే ఇంకా మంచి మైలేజ్ సినీ యూనిట్కి వచ్చి ఉండేది కదా. మా ఉద్యోగం దీన్ని లవ్ స్టోరీ చేసుకొని దీన్ని కమర్షియలైజ్ చేసేసి మా మత్స్యకారుల ఒరిజినల్ లైఫ్ స్టోరీలు మీరు మార్చేసుకొని మీ సినిమాటిక్ యాంగిల్లోనే సినిమాలు తీయటం వల్ల మా మత్స్యకారుల లైవ్లీహుడ్కి ఇంపాక్ట్ అవుతుంది కదా. రేపు పొద్దున మళ్ళీ మత్స్యకారులు ఎవరైనా పాకిస్తాన్ జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ కూడా వలసలు తగ్గలేదు. ఇప్పటికి కూడా శ్రీకాకుళంలో ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కాలేదు. ప్రభుత్వాలు చెప్పిన మాటలు మాటలుగానే ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లోని చిత్ర యూనిట్ రేపు పొద్దున్న ఎవరైనా మత్స్యకారులు జైలుకి వెళ్తే వాళ్ళకి ఏ విధమైన భరోసా ఇస్తుంది? కమర్షియల్ హాస్పిటల్ మీరు సినిమా తీసుకున్నారు, దీనికి విడుదల కోసం ఎంతో మంది కృషి చేశారు. అప్పుడే రాష్ట్ర ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కృషి చేశారు. అప్పుడు ఎంపీలు విజయసాయి రెడ్డి, విజయసాయి రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, స్థానిక మత్స్యకార నాయకులు, ప్రధానంగా శ్రీకాకుళం డి మత్స్యలాసం సర్పంచ్ కూడా పేరు కూడా మీరు ఎందుకు చెప్పట్లేదు? సినిమాల్లో ఎందుకు తీసుకోలేదు? సినిమాలో ఎక్కడ తీసుకున్నట్టుగా మాకైతే అనిపించలేదు. ఎందుకంటే సర్పంచ్ గారితో మేము మాట్లాడితే ఇంత కష్టపడ్డాం బాబు, రోజు ఆయన పట్టుకుని తిరిగేవాడిని, నాకే నాకే తెలియదు, నాకే చెప్పలేదు అనేసి అన్నారు. అంటే వాళ్ళ కష్టానికి నిజంగా రేపు పొద్దున్న ఏదైనా కష్టం జరిగేటప్పుడు ఆ ఊరు నాయకులే ముందుగా ప్రధానంగా మత్స్యకార నాయకులు స్పందించి ఎవరి దగ్గరికి వెళ్ళాలి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి, ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి. ఇది ఇంటర్నేషనల్ ఇష్యూస్. ఎందుకంటే కొన్ని దేశాలతోని మనకి బైలాటరల్ అగ్రిమెంట్స్ ఉన్నాయి, కొంతవరకు వెసులుబాటు ఇస్తాయి. కానీ ఎటువంటి అగ్రిమెంట్స్ లేనటువంటి పాకిస్తాన్ లాంటి దేశాల్లో మత్స్యకారులు దొరికిపోయేటప్పుడు చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. దాన్ని చాలా ఛాలెంజింగ్గా ఎదుర్కోవాలి. దీనికోసం చాలా వర్కౌట్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. దాదాపుగా మేము పనులు అన్ని మానుకొని మా భార్య పిల్లలు తెలిసి పాకిస్తాన్ ఎంబసీకి వెళ్తే వాళ్ళు చీప్ అమ్మంటే రోడ్ల మీద మమ్మల్ని ఎంటలు తగులుతుంటే ఢిల్లీలోని ఢిల్లీ రోడ్ల మీద అక్కడికి మరి ఏజెంట్లు, ట్రావెల్ ఏజెంట్ల దగ్గరికి వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళడానికి వీసా కావాలంటే వీడెవడరా బాబు అని చెప్పేసి వీడు వస్తున్నాడు నేను లేనని చెప్పాను అని చెప్పేసి ఎన్నో చేత్కారాలు. పాకిస్తాన్ మరి ఇండియన్ మన ఢిల్లీలోని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి రోజు వెళ్ళడం, శనివారం ఆదివారం సెలవు ఉంటుంది, రో వారంలో ఐదు రోజులు దాదాపుగా నాలుగు నెలల పాటు అక్కడ తిరిగాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు నేను కలిశాను, మా మత్స్యకారుల బాధలు విజయసాయి రెడ్డి గారి దృష్టిలో పెట్టాను. నాతో పాటు మత్స్యకార నాయకులు చాలా మంది, మూగు శ్రీరాములు ఆ ఊరు సర్పంచ్, ఆ ఊరు జిల్లా నాయకుడు కోన నరసింహరావు, అలాగే గనగల్ల కామేష్, మూగు గురుమూర్తి అడ్వకేటు, వీళ్ళందరూ ఎంతో మంది కృషి చేశారు. వీళ్ళందరి పేరు, మీ ఊరు వాళ్ళ పేర్లు కూడా ఒక పేరు చెప్పాలనేసి ఈ మత్స్యకారులకి అనిపించలేదా? రామారావు కానీ ఆ నూకమ్మకి కానీ? ఇది చాలా దుర్మార్గం కదా. ఎంత కష్టపడిన వాళ్ళకి కూడా గుర్తింపు లేకుండా సినిమాల్లో కూడా చరి జరిగిన చరిత్రను వక్రీకరించి సినిమాలు తీయడం వల్ల సినిమా యూనిట్ బాగుంటుంది, చిత్ర పరిశ్రమ బాగుంటుంది. మత్స్యకారులకు రేపు పొద్దున్న కష్టం వచ్చేటప్పుడు మత్స్య పరిశ్రమ తీవ్రంగా నష్టపోతుంది. అది తాలూకు మా ఆవేదన. దీన్ని మీ అదే విధంగా కనపరిచే
జానకిరామ్ గారు, రేపు రెండున్నర గంటల నిడివిలో తండేల్ సినిమా రాబోతోంది. దాంట్లో ఎంతవరకు మేము మత్స్యకారుల లైఫ్ స్టైల్ చూడగలుగుతామో, లవ్ స్టోరీ చూస్తామో, మీరు అన్నట్టు వాస్తవ పరిస్థితి ఎంతవరకు చూస్తామో తెలియదు. కానీ ఇప్పుడు ఈ పాకిస్తాన్ బోర్డర్లో చిక్కుకున్న ఇరవై మంది మత్స్యకారుల కోసం సుమారు ఎన్ని రోజులు, ఎన్ని నెలలు ఫైట్ చేయాల్సి వచ్చింది చెప్పండి?
దాదాపుగా నేను ఢిల్లీలో నాలుగు నెలల పాటు ఉన్నానండి. అట్ the same time అంటే రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ ఘటన జరిగిన తర్వాత సుష్మా స్వరాజ్ గారు వరకు వెళ్ళింది. ఆమె పర్సూ చేసి తర్వాత ఆమె మరణానంతరం ఇది మూలన పడిపోయింది. ఈలోగా పుల్వామా ఘటన, త్రీ సెవెంటీ ఫైవ్ అన్న యాక్ట్ ఇవన్నీ రావడంతో వీళ్ళకి కమ్యూనికేషన్ ఆగిపోయిన తర్వాత పూర్తిగా ఇష్యూ అనేది పక్కదారి పట్టేసింది. పక్కదారి పట్టి వీళ్ళకి ఏమి చేయలేని పరిస్థితి, ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయి వీళ్ళు రోజు బాధపడడం తప్ప చేసేది ఎట్లేదు. నా దగ్గర పూర్తి ఆధారాలు, నేను ఏమి ఏమీ బేసెస్గా మాట్లాడట్లేదు. అవన్నీ కూడా రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ఉన్న వాస్తవం ఉన్న వాస్తవం నేను నేను ప్రత్యక్ష సాక్షిని. నేనే వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం ఎంత కృషి చేసిందో నా కృషి కూడా ఉంది కాబట్టి నేను యథార్థ ఘటన తెలియజేయాలని చెప్పి మీడియా ముందుకు రావడం జరిగింది. సో నేను నాలుగు నెలల పాటు ఢిల్లీలోని ప్రతి వారంలోని ఐదు రోజులు ఎంబసీకి వెళ్ళటము, దీని ఏం జరిగింది, ఏం పరిస్థితి చేస్తున్నారు, ఒక్కసారి మినిస్టర్ గారి పర్మి అపాయింట్మెంట్ ఇవ్వండి, మాట్లాడించండి అంటే పరిస్థితులు చేదాటిపోయి ఇంకా అయ్యేది లేదని చెప్పి పాక్ బంగ్లాదేశ్ ఘటన కూడా అడాప్ట్ చేసుకుని, ఇగో ఈ అబ్బాయి పేరు సరపతి నరసింహ, ఈ అబ్బాయిని కూడా బంగ్లాదేశ్ నుంచి తీసుకుని వెళ్ళాను. చివరిగా రిలీజ్ అయ్యేటప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా అరవై మూడు మంది భారతీయ మత్స్యకారులు విడుదలైతే దాంట్లోని తొమ్మిది మంది మన విశాఖ ఉత్తరాంధ్ర మత్స్యకారులు, వాళ్ళందరినీ కూడా విడుదల చేయించుకుని కృషి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే వీళ్ళ కోసం కూడా ప్రయత్నం మొదలు పెడితే, ఎందుకంటే అది మరుగున పడిపోయింది, వాళ్ళు మత్స్యకారులు వీళ్ళు మత్స్యకారులు, ఇది ముస్లిం కంటే అది ముస్లిం కంటే, దీంతో అట్లీస్ట్ బంగ్లాదేశ్ నుంచి విడుదల అవడానికి అవకాశం ఉంది. బట్ ఎందుకంటే మనకి బైలాటరల్ అగ్రిమెంట్స్ ఉన్నాయి భారతదేశానికి బంగ్లాదేశ్కి, సో విడుదల అవకాశం ఉంది. కానీ పాకిస్తాన్తో మనకి ఎటువంటిది లేదు, పైగా వైరం ఉంది. ఇప్పుడు పరిస్థితి కూడా చాలా సెన్సిటివ్గా ఉంది. అటువంటి పరిస్థితులు వీళ్ళు ఎలా రిలీజ్ చేయించాలంటే మనం ఒక ప్రెషర్ ఇవ్వాలి. ఎందుకంటే అప్పటికే ఐదు వందల యాభై మంది మన ఇండియన్ ఫిషర్మెన్ పాకిస్తాన్ జైల్లో ఉన్నారు. ఈ ఇరవై మంది ఎందుకు రిలీజ్ అయ్యారు? దీని వెనకాల అంత కృషి లేకపోతే ఈ ఇరవై మంది మాత్రం ఎందుకు వస్తారు?
అంటే తండేల్ టైటిల్ పై కూడా కాస్త డిస్కషన్ నడిచింది. నడిపించేవాడు ఒక లీడర్షిప్ తీసుకున్న పర్సన్, సో అది అది రామారావు మాత్రమేనా? అసలు ఈ ఈ మొత్తం ఎపిసోడ్ లో రియల్ తండేల్ అంటే ఎవరు? అప్పుడు లీడర్షిప్ తీసుకుంది కానీ నడిపించింది కానీ.
ఒకటి ఇప్పుడు సినిమా అని పక్కన పెడితే ఇన్సిడెంటల్గా చూద్దాము. జైలుకి ఎవరో ఒకరు వెళ్ళారనుకోండి, జైలుకి వెళ్ళిన వాడు హీరో అవుతాడా? జైలు నుంచి విడుదల చేసిన వాడు హీరో హీరో అవుతాడా? దీనికి మనకు సమాధానం కావాలి. ఒక ఆస్పెక్ట్లో సినిమా తీసుకుంటున్నారు, ఎందుకంటే యథార్థ ఘటనని వక్రీకరించి సినిమా తీస్తే కొంచెం సినిమాటిక్గా లవ్ స్టోరీ లాగా ఇంప్లిమెంట్ చేసుకుంటే డబ్బులు వస్తాయని చెప్పేసి సినిమా తీశారు. కానీ యథార్థ ఘటన సినిమా తీస్తే ఇంకా మంచి మైలేజ్ వచ్చి ఉండేది. ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ జరిగిందా? ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక రిఫార్మ్స్ మూడు వేల ఐదు వందల కోట్ల ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే ప్రభుత్వాలన్నీ కళ్ళు తెరిచే మత్స్యకారుల పట్ల. ఇదేం చిన్న ఆషామాషి విషయం కదా.
మీరు అప్పుడు కొన్ని వీడియోస్ మీడియాకి కూడా పంపినప్పుడు చాలా ఎమోషన్ అయ్యారు. వీళ్ళు చాలా ఫుడ్ లేదు, లేకపోతే అక్కడ ఇబ్బంది పడుతున్నారు, కుటుంబాలకు దూరం అయ్యారు. సో ఇదంతా కూడా వాస్తవ ఘటన అనేటప్పుడు మీరు ఎమోషనల్ గా, అంటే కమర్షియల్ ఆస్పెక్ట్ లోనే కాదు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. సో అప్పుడు ఆ సిచ్యువేషన్స్ ఒక్కసారి మీరు రీకలెక్ట్ చేస్తే కనుక ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అప్పుడు?
నేను బంగ్లాదేశ్కి వెళ్ళేటప్పటికైతే వాళ్ళ జైల్లోని కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవండి. అక్కడ ఒక పాండ్ ఉంది, ఆ పాండ్ వాటర్ తాగుతున్నాను. ఎందుకంటే బంగ్లాదేశ్ జైలు లోపల కూడా వెళ్ళాను, వెళ్ళి కూడా వీడియో షూట్ చేశాను నేను. మన అడవివరం జైల్లోకి లేకపోతే చంచల్గూడ జైల్లోకి మామూలుగా విశ్వాసం సాధిస్తారా రానో తెలియదు, కానీ లోపలికి నేనైతే వెళ్ళాను. వెళ్ళి ఆ వీడియో తీశాను. వాళ్ళు రిలీజ్ కూడా మన ఇండియన్ ఎంబసీకి, మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి వీడియోలు తీసి పంపించాను, మన వాళ్ళు విడుదల అవుతున్నారని. సో చాలా దుర్భరమైన జీవితం గడుపుతూ ఉంటారు. ఎందుకంటే తినడానికి మంచి ఫుడ్ కూడా ఉండదు. వాళ్ళు ఇంకా ముస్లిమ్స్ కాబట్టి కొట్టడాలు తిట్టడాలు, ఎందుకంటే బంగ్లాదేశ్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా ఉన్నాయో మీకు తెలుసు కదా. అప్పుడు ఎన్ఆర్సీ సిఐ యాక్ట్లు మన ఇండియన్ పార్లమెంట్ హౌస్లో ఇంప్లిమెంట్ అయ్యి అక్కడ అక్కడ సరిహద్దుల్లోని యుద్ధ వాతావరణం ఉంది. అటువంటి పరిస్థితుల్లో నేను జైల్లో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి. అటువంటి తినడానికి తిండి లేదు, అసలు మమ్మల్ని ఆదుకునేవాడు ఎవరు లేరు, వాళ్ళకి లాంగ్వేజ్ రాదు. మిగతా వాళ్ళు అంటే మిగతా యాభై ఐదు మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వెస్ట్ బెంగాల్ వాళ్ళు కాబట్టి వాళ్ళు బెంగాలీ మాట్లాడేవారు, వీళ్ళకి తెలుగు తప్ప వేరే భాష రాదు. చాలా ఇబ్బందులు పడి నరకం అనిపించారు. నేను మూడు నెలలు వెళ్ళిన తర్వాత నన్ను తిరుపతి వెంకటేశ్వర స్వామి పంపించాడు, ఈడే మా దేవుడు అన్నట్లుగా నా చేతులు పెట్టి చేతులు దండం పెట్టారు. అంటే అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో చూస్తే ఆ సిచ్యువేషన్ గుర్తు చేసుకుంటే ఇప్పటికీ కళ్ళం నీళ్ళు వస్తాయి. అటువంటి ఘటన మత్స్యకార జీవితాలు జరుగుతుంది. దీన్ని రియలిస్టిక్ ఎందుకు సినిమా తీయాలని మీరు చిత్రం అనుకోలేదు? కమర్షియల్ ఆస్పెక్ట్లోనే ఒక లవ్ స్టోరీ చేస్తేనే సినిమాలు హిట్ అవుతాయా? యథార్థ ఘటనలు సినిమాలు హిట్ అవ్వట్లేదా? ఎన్ని సినిమాలు హిట్ హిట్ అవ్వలేదు? మీరు ఎందుకు చేయ చేయలేదు? దీన్ని లవ్ స్టోరీ చేసుకొని మీరు సినిమాలు తీసి మీరు డబ్బులు సంపాదించి యథా యథార్థంగా తీస్తే మా సినీ ఇండస్ట్రీకి మా మత్స్యకారులు కూడా మంచి జరుగుతుంది కదా. ఇప్పుడు మీ సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, మాకు ఇప్పుడు సాయం చేసిన లీడర్లు ఎవరు కూడా ముందుకు రావడానికి దీనికోసం స్పందించడానికి కూడా ఇష్టపడట్లేదు. మనం ఎంత కష్టపడ్డాం, మనకు కనీసం గుర్తింపు లేదు, చిత్ర యూనిట్ స్పందించలేదు, ఇప్పుడు జైలు నుంచి విడుదలైన కూడా ఎవరు మాట్లాడట్లేదు, ఎవరి కోసం కూడా ఒక్కరు కూడా స్పందించట్లేదు. ఇంత పెద్ద అంటే కమర్షియల్ బడ్జెట్ ఓరియంటెడ్ మూవీగా సినిమా తీసుకొని ఒక్కరి కోసం కూడా స్పందించట్లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి అందరూ బాధపడుతున్నారు. ఆ ఊర్లో అయితే ఇంకా చాలా నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు వాళ్ళ కోసం. వీళ్ళు ఏదో సాయి పల్లవి గారితో నాగ చైతన్య గారితో కూర్చొని సరదాగా మాటలు చెప్తుంటే వాళ్ళకి ఆనందంగా ఉందేమో కానీ యథార్థంగా వాళ్ళ కోసం కష్టపడిన వాళ్ళకి మనసు చాలా కష్టంగా ఉంది. రేపు పొద్దున్న ఎవరికైనా కష్టం వచ్చేటప్పుడు ఎవడు ఆదుకుంటాడు, మనం ఏ విధంగా వెళ్ళగలము, వాళ్ళు కూడా ఎలాగ చేస్తారు కదా అని చెప్పేసి మానవీయ కోణం అనేది వీళ్ళు తప్పిపోయారు. వాళ్ళు మాకు సినిమాలో పొజిషన్స్ ఇవ్వండి, పోర్షన్లు ఇవ్వండి అని అడుగుతున్నారు తప్ప మా కోసం వీళ్ళు కష్టపడ్డారండి, వీళ్ళు పనిచేశారండి, రేపు పొద్దున్న మా మత్స్యకారులకి కష్టం జరిగేటప్పుడు వీళ్ళే ఉంటారండి అనేసి వీళ్ళ పేర్లు ఎక్కడ చెప్పినట్టుగా లేదు. వాళ్ళ పేర్లు చెప్తే ఆ ఊరు ఆ ఊరు వాళ్ళకి కూడా ఆ ఊరు వాళ్ళ దగ్గర వీళ్ళకి కూడా గౌరవం ఉంటుంది కదా. చిత్రం అంటే ఎలాగ డబ్బులు సంపాదన కోసం, ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలోని డబ్బులు వస్తేనే ఇంకో సినిమా తీయగలుగుతారు వాళ్ళు. డబ్బులు లాస్ అయిపోతే ప్రొడ్యూసర్ వెనక్కి వెళ్ళిపోతాడు. కానీ వీళ్ళకేమీ ఇబ్బంది ఏమీ లేదు కదా. వీళ్ళు వాళ్ళ ఊరు పేర్లు చెప్పడం, వాళ్ళు పోనీ గౌరవ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే వాళ్ళకి ఇబ్బందే, ఎందుకంటే సినిమా యూనిట్కో సినిమా వాళ్ళకో ఇబ్బంది అయితే ఉండదు. ఆ ఊరు సర్పంచ్ పేరు చెప్తే ఇబ్బంది ఏం కాదు కదా, ఆ ఊరు ఆ జిల్లాలో పనిచేసిన నాయకుల పేర్లు నా పేరు చెప్తే ఇబ్బంది కాదు కదా. సినిమాని యథార్థంగా యథార్థ యథార్థ ఘటనగా సినిమా తీస్తే సినిమా యూనిట్ కూడా ఇబ్బంది కాదు కదా. దీన్ని ఎందుకు పూర్తిగా వక్రీకరించారు? మా మత్స్యకారుల జీవితాలని వక్రీకరించి సినిమా తీసే రైట్ మీకు ఎవరిచ్చారు? మీ ఇండస్ట్రీ ఒకటే, చిత్ర పరిశ్రమ బాగోవాలి మేము కోరుకుంటున్నాం, కానీ చిత్ర పరిశ్రమ ఒకటే బాగోవాలా? మత్స్య పరిశ్రమ బాగోవాల్సిన అవసరం లేదా? రేపు పొద్దున మా మత్స్యకారులకి కష్టం వస్తే చిత్ర పరిశ్రమ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? ఏ నాయకుడు వచ్చి నిలబడతాడు?
ఎందుకంటే ఆర్థిక అంశాలతో పాటు అన్ని రిస్కులు ఉంటాయి. సముద్రంలో వేట అంటేనే రిస్క్. ఆ రిస్క్తోనే మీరు ఆ రిస్క్నే బేస్ చేసుకుని సినిమా తీశారు. కమర్షియల్గా సక్సెస్ అవుతుంది, డబ్బులు వస్తాయి మీరు అనుకుంటున్నారు. కానీ ఇంత రిస్క్ చేసేటువంటి మత్స్యకారుల జీవితాలకి ఇన్సూరెన్స్ ఎవరిస్తారు?
మేము ఆ సముద్రం యొక్క అందాన్ని చూసి ఆస్వాదించగలుగుతాం, కానీ ఆ అలల తాకిడి, ఆ ఉప్పు నీటి బాధ, ఈ వేట, ఇవన్నీ మీకు మాత్రమే తెలుస్తాయి. సో బంగ్లాదేశ్ లో మీరు కూడా ఆ రిస్క్ నుంచి బయటపడిన వాళ్ళు. సో ఏమనిపిస్తుంది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
బేసిక్గా మత్స్యకారులు అనేసరికల్లా గుర్తొచ్చేది వాళ్ళ యొక్క యాస భాష డిఫరెంట్గా ఉంటాయని చెప్పేసి ఆ సినిమా వాళ్ళు మెయిన్గా దాన్ని తీసుకోవడం జరిగింది అనుకుంటాను. బంగ్లాదేశ్లో మా మత్స్యకారులు దొరికిపోయేటప్పుడు నేను జానకిరామ్ గారు వెళ్ళడం జరిగింది అక్కడికి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఈ ఎవరైతే ఏడుగురు ఉన్నారో మత్స్యకారులు జైల్లో చాలా నానా హింసలు పడ్డారు. వాళ్ళు తీ తాగడానికి అక్కడ నీళ్ళు కూడా సరిగా లేవు. మమ్మల్ని చూడగల వాళ్ళు ఏంటంటే ఒక ఎమోషనల్గా వెంకటేశ్వర స్వామికి వెళ్ళేటప్పుడు ఎలాగ దండం పెడతామో అలాగా దండం పెట్టడం జరిగింది.
సేవ్ చేయడానికి మనిషి రూపంలో ఒక సాయం
దేవుడు వచ్చాడు అని చెప్పేసి వాళ్ళు అనుకోవడం జరిగింది. అక్కడి నుంచి వాళ్ళని చూసి ఒక ధైర్యం ఇచ్చి మళ్ళీ మేము వెనక్కి వచ్చాం. వచ్చి ఈ ఎవరైతే వీళ్ళు దొరకారో వీళ్ళ గురించి ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీలో సెంట్రల్ అఫైర్ మినిస్టర్ని కలిసేటప్పుడు పాకిస్తాన్లో కూడా దొరికిపోయారు కదా, వాళ్ళ గురించి కూడా మీరు ఫైల్స్ ఉంటాయి అవి తీసుకొని రండి, వాటి గురించి కూడా పర్చేజ్ చేద్దాం, వాళ్ళు కూడా విడిపించడానికి ప్రయత్నిద్దాం అనేసరికి మేము మళ్ళీ వచ్చి ఎవరైతే డిమచ్చిలేషన్ ఉందో వాళ్ళ ఊరెళ్ళి వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఢిల్లీ తీసుకెళ్ళి అక్కడ ధర్నాలా చేసి చేయడం వల్ల అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి వీటిని ముందు తీసుకెళ్ళి వీళ్ళు విడుదల చేయడం అనేది జరిగింది.
ఇక్కడ ఒక లోకల్ గా ఉన్న మత్స్యకార లీడర్స్ ఒక ఇనిషియేషన్ తీసుకున్నాక state government, central government, not only state government, రెండు ప్రభుత్వాలు కూడా ఇందులో చాలా బాధ్యతాయుతంగా
అవును, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా బాధ్యత బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. ఎందుకంటే లోకల్ లీడర్స్ ఇంపార్టెంట్ అండి. వీళ్ళందరినీ వీళ్ళు తీసుకెళ్ళి వీళ్ళకి ఏం తెలియదండి. బేసిక్గా ఎవరైతే దొరికిపోయారో వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్, ఎలా వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. వీళ్ళందరినీ తీసుకెళ్ళి లోకల్ లీడర్స్ వీళ్ళందరినీ తీసుకొని శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా నాయకులు వీళ్ళందరినీ తీసుకొని అప్పుడు ఢిల్లీ తీసుకెళ్ళడం, వాళ్ళ ఖర్చులు అన్నీ భరించడం, తీసుకెళ్ళడం జరిగిందండి.
సో అంటే fisherman's life style big screen కి ఎక్కుతోంది తండేల్ సినిమాలో అని హ్యాపీ అయ్యారా, లేకపోతే అసలు జరిగింది ఒకటి చూపించబోతోంది మరొకటి అని ఫీల్ అవుతున్నారు?
అంటే ఇక్కడ ఒకటండి, రామారావు అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి సినిమా మొత్తం ఆయన చుట్టూ తిప్పడం అనేది కరెక్ట్ కాదని చెప్పేదే మా ఆవేదన. దీని వెనకాల చాలా మంది కృషి చేశారు. వాళ్ళందరి పేర్లు కూడా మీరు ప్ర ప్రస్తావిస్తే బాగుండేది అనేది మా ఉద్దేశం.
అట్లీస్ట్ మూవీలో కొన్ని క్యారెక్టర్స్ కా నేమ్స్
నేమ్స్ చేసినా బాగుండేది. వీళ్ళు కూడా వాళ్ళ గురించి తెలుసుకోకుండా మూవీ తీయడం అనేది కరెక్ట్ కాదనేది మా యొక్క ఆవేదన.
ఇంకొక డిమాండ్ కూడా ఉంది, తండేలు పూర్తిగా శ్రీకాకుళం మత్స్యకార జీవితాన్ని బేస్ చేసుకొని తీస్తున్నారు కాబట్టి ఈవెంట్స్ గా కూడా శ్రీకాకుళంలో చేస్తే లోకల్ గా కూడా కొంత ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అవుతుంది అన్న డిమాండ్ కూడా చాలా చోట్ల వినపడుతుంది.
యాక్చువల్లీ చిత్ర పరిశ్రమ ఎవరైతే లోకల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు కలిసి దీన్ని ఎలా చేద్దామని ఆలోచిస్తే ఉత్తరాంధ్ర మొత్తం మత్స్యకారులందరూ ఈ సినిమాని ఒక ఇంకా ఎక్కువ హైప్ చేసే నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేవారు. మరి వాళ్ళకి ఆలోచన ఎందుకు రాలేదో, దీన్ని రాజకీయం చేస్తారని అనుకున్నారో ఏంటో కానీ రాజకీయం ఏం లేదు దీని వెనకట్ల. ప్రతి నాయకుడు ఉంటాడు, అందరూ మత్స్యకారు జీవితాలు బాగుపడాలనే చూస్తారు. వీళ్ళందరినీ తీసుకెళ్ళ అంటే బేసిక్గా రేపు సినిమా చూసిన తర్వాత అసలు దీంట్లో ఏ క్యారెక్టర్స్ ఉన్నాయి ఏంటి ఉన్నాయి అనేది తెలుస్తుంది. దాని తర్వాత నిజమైన వాస్తవ కథ మా దగ్గర ఉంది, ఆ కథను మేము బయటపడతాం.
సో సినిమా ఏదైనా యథార్థ ఘటన ఆధారంగా చేసుకొని తెరకెక్కిస్తే ఖచ్చితంగా ప్రేక్షకులు వాటిని తెలుసుకోవడానికి, చూడటానికి, అలాగే ఆ సినిమాని ఎంకరేజ్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. కానీ పూర్తి స్థాయిలో ఇది యథార్థ ఘటన అని చెప్తూనే పూర్తిగా లవ్ స్టోరీలో తిప్పుతూ కమర్షియల్ ఆస్పెక్ట్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కనపడుతుంది తండేల్. ఎందుకంటే ఇప్పటికే తండేల్ మూవీకి సంబంధించి అనేక ప్రీ రిలీజ్ యాక్టివిటీస్, చాలా ప్రోగ్రామింగ్స్ జరిగినా కూడా ఎక్కడా కూడా మిగతా ఇరవై మంది మత్స్యకారులు పేర్లు లేకుండా కేవలం రామారావు అనే మత్స్యకారుడు మాత్రమే ఇందులో హీరోగా చూపించడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే సముద్రం మీద ఆటుపోట్లు ఎదుర్కొంటున్నటువంటి మత్స్యకారులు అనేక సందర్భాల్లో బోర్డర్స్ దాటి వెళ్ళినప్పుడు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలతో కూడా మనకి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు స్థానికంగా ఉన్న మత్స్యకార నాయకులు అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మాత్రమే వాళ్ళని కాపాడి వాళ్ళ కుటుంబాల వద్దకు చేరుస్తున్నాయి. కాబట్టి అలాంటి సందర్భాల్లో ఏ సినిమా యూనిట్లు, ఏ సినిమా ప్రొడ్యూసర్లు ఎవరు కూడా ముందుకు రారు. అలాంటి సందర్భంలోనే కొంత కృతజ్ఞత భావంతో కూడా వాస్తవ పరిస్థితిలో అప్పుడు ఎవరైతే రియల్ హీరోస్ గా పనిచేశారో ఈ మత్స్యకారులందరినీ ప్రొటెక్ట్ చేసే విషయంలో వాళ్ళ కోసం కూడా ఒక్క లైన్ అయినా ఫామ్ చేయడమో లేకపోతే వాళ్ళకి కాస్త ఇంపార్టెన్స్ ఇవ్వడమో చేస్తుంటే కనుక కంపల్సరీగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మత్స్యకారులే ఈ తండేల్ సినిమాని సూపర్ హిట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లే వాళ్ళు అనే ఆవేదన కూడా వీళ్ళు వ్యక్తం చేస్తున్నారు. రేపు తెరకెక్కిన తర్వాత అసలు సినిమాలో కథ ఏం చూపిస్తున్నారు, అందులో వాస్తవం ఎంత ఉందో చూసిన తర్వాత ఆ ఘటనకు సంబంధించి పాకిస్తాన్ బోర్డర్ లో చిక్కుకున్నటువంటి మన మత్స్యకారులకు సంబంధించినటువంటి వాస్తవ పరిస్థితులన్నీ వీడియోస్ ఆధారంగా మా దగ్గర ఉన్నాయి కాబట్టి అవి మేము విడుదల చేస్తామని కూడా వీళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, ManamTv, వైజాగ్.